Vemulawada పట్టణ ముదిరాజ్ మత్స్యకారుల వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సంకేపల్లి బ్యాక్ వాటర్ మిడ్మానేరు మైసమ్మ ఆలయం వద్ద ముదిరాజ్ మత్స్యకారుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆది శ్రీనివాస్ ను సంఘ సభ్యులు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముదిరాజ్ మత్స్యకారులకు తాను అండగా ఉంటానని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు నేరుగా సంఘ సభ్యులకు అందజేసే బాధ్యత తనదని, తన విజయంలో కీలక పాత్ర పోషించిన ముదిరాజులను ఎప్పటికీ మర్చిపోలేనని, తక్షణమే ముదిరాజ్ మత్స్య సంఘ భవనానికి 5 లక్షల రూపాయల నిధులు ప్రొసీడింగ్స్ అందజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి ముందుగా సంఘ సభ్యులు ఉజ్జయిని మహంకాళమ్మ ఆలయం నుండి సంకపల్లి మధ్య మానేరు మైసమ్మ ఆలయం వరకు బైక్లతో ర్యాలీగా వచ్చారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు యతుల ప్రశాంత్, అధ్యక్షులు మల్లవేని శ్రీనివాస్, ఉపాధ్యక్షులు బైరి సతీష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సందగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, పుల్కం రాజు, తోటరాజు, ముదిరాజ్ మత్స్యకారుల వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
సినిమా ఉంగరం
ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి.
అన్న.
వెనుకబడిపోతుంది మా ముదిరాజు కుల వ్యవస్థ. వెనుకట మా పెద్దలు చదువుకోక అంతా వెనుకబడిపోయింది. మాకు చెరువుల సభ్యత్వాలు లేవు, చెరువు లేదు మాకు ఇప్పటివరకు. మాకు ఒక చెరువు కావాలి, మాకంటూ ఒక వృత్తి కావాలి. డ్యామ్ మీదనే మేము అదే ఆధారపడి ఉంటున్నాం. మా చెరువుల మీద మాత్రం మాకు ఏది ఏమాత్రం లేదు. మాకు చెరువు కావాలని కోరుకుంటున్నాం.
vemulawada సంపు దగ్గర మా మత్స్యకారుల సొసైటీ నుంచి మైసమ్మకు చేసి మేము గత ఎలక్షన్ల ముందు మా ఆది సీనన్న గెలవాలని చెప్పేసి మేము అమ్మవారికి మొక్కడం జరిగింది. సీనన్న గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి యాటలను కోసి ఈ మా చిట్టి సభ్యులందరికీ భోజనాలు పెడదామని చెప్పేసి అనుకున్నాం. అన్న గెలిచిన తర్వాత అన్న పిలవగానే ఈ ఆత్మీయుల సమ్మేళనానికి వచ్చిన సీనన్నకు ధన్యవాదాలు మా సొసైటీ తరఫున. అలాగే అన్న, మాకు పేరుకు ముదిరాజులమే తప్ప మాకు వెనుక ఏం లేదన్న. ఎందుకంటే మత్స్యకారులకు ఇప్పుడు డ్యాముకు పోయిందంటే మళ్ళీ వచ్చేదాకా గ్యారంటీ లేదు. ఎందుకంటే అన్న చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. మాకు మన ప్రభుత్వం నుంచి మాకు ఈ మత్స్యకారులకు వచ్చే వెహికల్స్ కానీ, టాటా ఏసీలు కానీ, బండ్లు కానీ ప్రతి ఒక్క మత్స్యకారులకు రావాలని చెప్పేసి అన్న మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సొసైటీ మాకు లక్ష్మీపురం చెరువు ఉందన్న. లక్ష్మీపురం చెరువు ఇంతవరకు మేము చేపలు పట్టుకున్నాం. తర్వాత అందులో ఇప్పుడు ఎస్సీలు వచ్చి మాకు సభ్యతలు అని చెప్పేసి వాళ్ళు చేపలు పడుతారు. అలాగే vemulawada చెరువు అంత పెద్ద చెరువు అయినా కూడా మాకు ఒక సొసైటీ లేదు, మాకు ఇలాంటి ఒక సభ్యత్వం లేదు.
మాకు చాలా ఇబ్బంది ఉందన్న. అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కోసం బాగా కష్టపడ్డారు. బీసీడీ నుంచి బీసీఏలోకి అని చెప్పి రావాలని చెప్పేసి బాగా కష్టపడ్డారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక దాన్ని పక్కకు పెట్టి కోర్టులో కేసేసి దాన్ని ఇబ్బందులు వేసారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిందన్న. మన ప్రభుత్వంలో మా బీసీ నుంచి బీసీఏలోకి మారిస్తే మాకు అన్నీ వచ్చే ఏవైనా కానీ మాకు అన్ని లబ్ధి పొందుతామన్న. మాకు దయచేసి మన ప్రభుత్వం నుంచి మాకు సొసైటీ ఇప్పియాలి. అలాగే మాకు లైసెన్స్ కూడా లైసెన్సులు వచ్చినాయన్న. ఇప్పుడు వచ్చేదాల్లా మాకు వెహికల్స్ అన్ని పల్లెటూరులకు ఇస్తున్నారు, మాకు ఇస్తలేరు. మాకు కూడా అన్నీ రావాలని చెప్పేసి మీకు చేతులెత్తి మా చెప్పడం జరుగుతున్నాను.
పట్టణ ముదిరాజ్ మత్స్య కార్మికుల సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు మైసమ్మకు మొక్కును తీర్చుకునేటువంటి కార్యక్రమంతో పాటు ఇటీవల ఎన్నికల్లో గెలుపొందినటువంటి నాకు ఆత్మీయ సమ్మేళనము స్వాగతించినటువంటి సందర్భంగా ముదిరాజ్ మిత్రులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. గత ఎన్నికల్లో నాకు గెలుపు కోసం కృషి చేసిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మీరు కోరినటువంటి సమస్యలు కానీ మీరు అడుగుతున్నటువంటి అంశాలు తప్పనిసరిగా ప్రభుత్వం పరిధిలోకి తీసుకొని స్వయం ఉపాధిలో ముందుకు పోవడానికి ఏ ఏ కులస్తులు ఆయా జీవనాధారంతో గతం నుంచి కూడా వస్తున్నటువంటి సందర్భంలో వారికి ప్రభుత్వాలు చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకే మార్చాలని చెప్పినటువంటి అంశం డిమాండ్లు ఉన్నటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తించింది. తప్పనిసరిగా మేనిఫెస్టోలో కూడా పెట్టిన సందర్భంలో ఏకు మార్చాలని చెప్పని ఆ అంశాలు కూడా ప్రభుత్వంపైన వీలంతగా ఒత్తిడి పెంచి ఆ కార్యక్రమాన్ని అమలు చేసుకుందాం వాటి సందర్భంగా తెలియజేస్తూ, మరి మత్స్య కార్మికులుగా ప్రతి నిత్యం ఉదయం లేస్తూనే మిడ్ మానేర్ డ్యాంలో కూడా చేపల వేటకు బయలుదేరుతున్నటువంటి మీకు అందరికీ కూడా మంచి జరగాలని సందర్భంగా మైసమ్మ తల్లిని కూడా ప్రార్థిస్తూ, మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి పథకం కూడా మీకు అందే విధంగా నేను ఈరోజు నుంచి చొరవ తీసుకుంటాను మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు ఇక్కడ బహుశా మీకు రవ్వు లేదా బొచ్చ లాంటివే మనకు ఇక్కడ మీకు దొరుకుతున్నటువంటి సందర్భం ఉంది. ప్రభుత్వాల తరఫున కూడా వాటిని ఉచితంగా డ్యాములలో కానీ చెరువుల్లో కూడా పంపిణీ చేస్తున్నారు. మోపెడ్స్ కానీ వలలు కానీ ఇతర మెలకువలు మీకు చెప్పేటువంటి క్రమంలో ప్రభుత్వం ద్వారా తప్పనిసరిగా మీకు ప్రోత్సాహం ఉండే విధంగా నేను చూస్తానన్నమాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎవరైతే మనలో మత్స్య పారిశ్రామిక సమయంలో ఇల్లు లేని వారు ఉంటే కూడా చెప్పండి, వారికి 5 లక్షల రూపాయలు ఇంటికి ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా తీసుకుందాం. పెన్షన్ లేని వారు ఉంటే వారు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుందాం.
తప్పనిసరిగా ప్రభుత్వం ఇప్పటికే 6 గ్యారంటీలు 2 అమలు చేసిన మిగతా కూడా అమలు చేయబోతున్నాం. పేదవారందరూ కూడా 5 రూపాయలకి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, ఈరోజు 200 యూనిట్ల కరెంటును కూడా ఉచితంగా ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది. రాబో రోజుల్లో పేదలను అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మాట సందర్భంగా చెప్తూ, ఏదైతే ముదిరాజ్ మత్స్య కార్మికులు మీరు ఎవరైతే డ్యాంలో ఆధారపడి జీవనం కొనసాగిస్తారో మీరు మెరుగైనటువంటి పథకాలను ప్రభుత్వం ద్వారా అందించేటువంటి బాధ్యతను నేను తీసుకుంటాను మాట సందర్భంగా చెప్తూ, మళ్ళీ ఒకసారి మనం కలుసుకున్నప్పుడు ఎవరికి అవసరం వాటిని కూడా పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతున్న మాట సందర్భం చెప్తూ, మరి మైసమ్మ తల్లికి ఈరోజు అంగరంగ వైభవంగా మొక్కు చెల్లిస్తూ మేము చేపట్టబోయేటువంటి ఏది రేపు చేపల వేటలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడు తల్లి అని చెప్పిన మొక్కేటి కార్యక్రమం, గత ఎన్నికల్లో మేము గెలుస్తూ కూడా మొక్కుందామని చెప్పిన కార్యక్రమం రెండు కూడా కలిసిన క్రమంలో మీ అందరూ కూడా అభినందనలు అందజేస్తూ, మీరు ఏ విధంగా కష్టపడ్డారో నీ కళ్ళ నిండా చూసిన మీ కష్టం ఇక్కడ ముదిరాజు వాడికి సంబంధించి 2 సంఘాలకు సంబంధించిన వాళ్ళు, నేను మీరు ముదిరాజు సంఘానికి సంబంధించిన అక్కడ సంఘ భవనం నిర్మాణం చేసుకున్నప్పుడు కానీ, ఇప్పుడు ఇక్కడ ఒక కళ్యాణ మండపం లాగా మహాలక్ష్మి దగ్గర నిర్మాణం చేసుకున్నప్పుడు కానీ, ఇప్పటికే నేను పదవిలో లేకున్నా మీరు అడగగానే నా వంతు సాయం చేసిన, అయ్యో పదవి లేదు కానీ నేను ఆగలే, లేకుండా మీరు వచ్చి అడగగానే స్లాబ్లు వేస్తున్నామంటే నా వంతు సహకారం చేసిన. ఇక్కడ కూడా నేను ఆ రోజు ఇక్కడ మీరు అందరూ కూర్చున్నప్పుడు మా మిత్రులు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పట్టణాధ్యక్షులు కానీ, బ్లాక్ అధ్యక్షులు కానీ, ఇంకా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇప్పుడు ఈరోజు ఉన్న వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ మాకు రేకుల షెడ్ కావాలని చెప్పని ఏదైతే కోరుకున్నారో ఈరోజు 5 లక్షల రూపాయలు మీకు మంజూరు చేస్తున్నా చెప్పని మాట కూడా సందర్భంగా ప్రకటన చేస్తామని నా ద్వారా దాని కాగితం ఇవ్వండి. 5 లక్షల రూపాయలు మనం ఇద్దాం వీళ్ళకు. ఏదైతుందో ఆ నిధులను మీకు మంజూరు చేపిస్తా, మంచి షెడ్ నిర్మాణం చేసుకొని అందరికి మీరు వేటకు వెళ్ళేటప్పుడు వేటకు వెళ్ళొచ్చినప్పుడు ఉపయోగపడే విధంగా మనకు సామాజిక భవనంగా కూడా మీకు ఉంటుంది కాబట్టి ఆ క్రమంలో మీకు తప్పనిసరిగా ఇస్తా, మాట ఇచ్చినాం తప్పేది లేదు. అది కూడా నిధులు మంజూరు చేపిస్తా, నెల రోజులు మీకు ప్రొవిజనింగ్ కాపస్తుంది, వెంటనే నిర్మాణం చేసుకోండి. అందరూ నమస్కారం.